ప్రస్తుతం ఏంటంటే ఈ భూసార పరీక్ష దాని సమయం, ఉపయోగాలు కనుక గమనించినట్లయితే భూసార పరీక్ష అనేది రైతులు ప్రతి 3 నుంచి 4, 5 సంవత్సరాలకు ఒకసారి తప్పనిసరి చేసుకోవాలి. అంటే భూసార పరీక్ష చేసుకోవడం ద్వారా ప్రధానంగా రైతులకు ఉండేటువంటి లాభం ఏంటంటే, ఒకవేళ మన నేల యొక్క ఆరోగ్యం చాలా బాగుంటే, నేల లోపల ఉండేటువంటి పోషకాల పరిస్థితి బాగా ఉంటే, మనం సాధారణంగా వేసేటువంటి ఎరువులను కొంతమేరకు తగ్గించి వాడుకున్నప్పటికీ కూడా దిగుబడులు తగ్గకుండా ఉంటాయి. కాబట్టి సో అప్పుడు కొంచెం ఖర్చు తగ్గుతుంది మనకు. కానీ చాలా వరకు నేల లోపల ఒక సమతుల్యమైనటువంటి ఎరువులు కానీ లేకపోతే నేల ఆరోగ్యం కానీ పూర్తి స్థాయిలో బాగా ఉండేందుకు అవకాశం ఉండదు. కొన్ని సందర్భాల లోపల ఒక పోషకం ఎక్కువ ఉండడం, ఒక పోషకం తక్కువ ఉండడం, లేదా నేల యొక్క ఆరోగ్య పరిస్థితిని సూచించేటువంటి ఉదజని సూచిక కానీ, లవణాల గాఢత కానీ, సేంద్రియ కర్బనం కానివ్వండి, ఏదో ఒకటి పంటకు అనుకూలంగా లేకుండా ఉండడం అనేటువంటి మనం గమనిస్తూ ఉంటాం. సో అలాంటి పరిస్థితుల లోపల దాన్ని సరిచేసినట్లయితే మనం వేసినటువంటి ఎరువులను పూర్తి స్థాయి లోపల మొక్కలు ఉపయోగించుకోవడం చేత పంట పెరుగుదల బాగా ఉండి అధిక దిగుబడి రావడానికి ఉపయోగపడుతుంది. ఏ పోషకాలు అయితే తక్కువగా ఉన్నాయో అలాంటి పోషకాలను మనం అందించడం చేత దిగుబడిలో కూడా ఎలాంటి లోటు లేకుండా పూర్తి స్థాయి లోపల దిగుబడి పొందేందుకు కూడా అవకాశం ఉంటుంది. సో కాబట్టి రైతు సోదరులు భూసార పరీక్ష మీద సుమారు ఒక 500 నుంచి 1000 రూపాయల లోపు ఖర్చు పెట్టినట్లయితే దానికంటే ఎన్నో రేట్లు ఎక్కువ ఫలితం వాళ్ళకు పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి భూసార పరీక్ష యొక్క ప్రాధాన్యతను గుర్తించి భూసార పరీక్ష చేయించుకోవాలి రైతులు. ఇది సరైనటువంటి సమయం అంటే వేసవి కాలం లోపల పంటలు లేని సమయం లోపల నేలను పూర్తిగా ఒకసారి దున్ని, అంటే మామూలుగా వేసే దుక్కు లాంటి చేసుకొని దున్నుకున్న సందర్భం లోపల కొన్ని సూచనలు పాటించుకుంటా, అంటే మామూలుగా నీడ కింద కానీ, లేకపోతే ఈ పశువులేరు అట్లాంటి పోసిన కుప్పల కింద కానీ, లేకపోతే ఒడ్లు వరాల పక్కకు కానీ ఇట్లాంటి కొన్ని ఉన్నట్టుగా కాకుండా కొన్ని నియమాలు పాటించుకుంటా ఈ మట్టి నమూనాను కనుక సేకరించినట్లయితే, సేకరించి దగ్గరలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారికి కానీ, లేకపోతే ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో కానీ, లేకపోతే కృషి విజ్ఞాన కేంద్రంలో కానీ ఈ భూసార పరీక్షను చేయించుకున్నట్లయితే ఒక వారం 10 రోజుల లోపల రిపోర్ట్స్ వస్తాయి. వచ్చిన తర్వాత ఏ పంటలు వేసుకోవాలి, ఆ పంటల లోపల వాడాల్సినటువంటి ఎరువుల మోతాదు మరియు ఆ నేల లోపల ఎలా ఏమైనా లోపం ఉండింది అన్నటువంటి విషయాన్ని తెలుసుకునేందుకు అవకాశం ఉంది. ఎకరాల లోపల టన్నుల కొద్ది ఉన్నటువంటి మట్టి నమూనాలకు సంబంధించి కేవలం 2 గ్రాముల మట్టి నమూనాను మాత్రమే పరిశీలించి మీకు ఫలితాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ 2 గ్రాముల మట్టి నమూనాల లోపల మీ ఎకరంలో ఉండేటువంటి 5 ఎకరాలలో ఉండేటువంటి మట్టికి సంబంధించిన లక్షణాలు ఉండి ఉండాలి. అంటే మట్టి నమూనా తీయడం అనేది చాలా జాగ్రత్తగా, అంటే దానికి సంబంధించి కొన్ని వీడియోస్ కానీ, లేకపోతే మన వ్యవసాయ అధికారులు కానీ, లేకపోతే ఏరువాక కేంద్రాలు కానీ, కృషి విజ్ఞాన కేంద్రాల శాస్త్రవేత్తలు తెలుసుకొని మట్టి నమూనా ఎట్లా తీయాలి అని ఒక పద్ధతి ప్రకారం తీసినట్లయితే పరిశోధన ఫలితాలు మీకు బాగా ఉపయోగపడతాయి, అవి బాగా వచ్చేందుకు కూడా అవకాశం ఉంటుంది. సో కాబట్టి రైతు సోదరులు ఈ వేసవి లోపల మట్టి నమూనాలను సేకరించి దగ్గరలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారికి ఇచ్చి దాని దగ్గరుండి కనుక మట్టి నమూనాలు చేయించుకుంటే తద్వారా మీకు వచ్చే వానాకాలం లోపల మీరు వేసుకున్నటువంటి పంటలను తెలియజేయడం కాకుండా ఆ పంటల్లో ఉన్నటువంటి పోషకాలను గురించి కూడా తెలియజేస్తారు. కాబట్టి రైతు సోదరులందరూ ఈ సమయాన్ని వాడుకొని భూసార పరీక్షలు చేయించి తద్వారా భూసార పరిస్థితిని తెలుసుకొని దానికి అనుకూలంగా ఎరువులను వాడి పూర్తి స్థాయి లోపల పంట ఎదుగుదలను వచ్చేటట్టు చేయడం, తద్వారా నికర ఆదాయం వచ్చేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రక్రియను తప్పనిసరి రైతు సోదరులందరూ అవలంబించాల్సింది కోరుతా ఉన్నాం.